హలో ఫ్రెండ్స్, మనకు 2025 సంవత్సరంలో సీజన్లో మనకు ఆ జీడి పిక్కలు అయితే మనకు స్టార్ట్ అయిపోయాయి అనమాట. మీరు చూడొచ్చు, కొత్త కొత్తగా వస్తున్న జీడి పూతలు అనేది పింజ పింజలుగా వస్తుంది అనమాట. సో సీజన్ బట్టి మనకు ఏ పంట అయినా వచ్చేస్తుంది అనమాట. సో జీడి పంట అనేది మనకు సంవత్సరానికి ఒకసారి ఒక సీజన్ వస్తుంది అనమాట. ఎప్పుడు పడితే ఎప్పుడు అనేది కాసేదంటే కాదు జీడి తోటలు. సో సంవత్సరానికి ఒకసారి వేసవిలో మనకు జీడి పిక్కలు అనేది దిగుతాయి. చాలా ఎక్కువ మొత్తంలో అయితే దిగడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడైతే మా ప్రస్తుతానికైతే పింజలుగా ఉన్నాయి. సో పళ్ళు కానీ అలాగే పిక్కలు ఇంకా అవ్వలేదు, కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యాయి అనమాట. అట్లాగా కొంచెం కొంచెం ఎక్కడ పడితే అక్కడ స్టార్ట్ అయ్యి ఇప్పుడైతే పూతతో పాటు పింజీలుగా చాలా ఉన్నాయి. సో మనకు విలేజ్ ప్రాంతాల్లో ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువగా ఈ పంట అనేది వేస్తూ ఉంటారు. ఇది మనకు మత్తు లేకుండా ఈజీగా పంటను తీసుకోవచ్చు అనమాట. ఏ మాత్రమును రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ పంట వచ్చిందంటే ఎక్కువ అమౌంట్ వస్తూ ఉంటుంది, తక్కువ పంట వస్తే తక్కువగా వస్తుంది అనమాట. సో ఈ వేసవికాలంలో మనకు ఏదైనా మత్తు లేని పంట ఒకటే అనమాట, జీడి తోటలు, జీడి పిక్కలు ఈ విధంగా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి మీ ఏరియాస్లో. మనకు ఒక 10 మొక్కలు ఉంటే చాలు, మనకు కావాల్సిన పంట అనేది దిగుబడి వచ్చేస్తుంది అనమాట. సో దీనికి ఎటువంటి ఎరువులు, ఎటువంటి స్ప్రేస్ మాత్రం కొట్టని అవసరం లేదు, ఎక్కువ వాటర్ కూడా అవసరం ఉండదు. చెట్లు అయితే ఈ విధంగా ఉంటాయి. ఒక్కొక్క చెట్టు చాలా పెద్ద పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. మీరు ఈ ఒక చెట్టుని చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది, చాలా విస్తీర్ణంగా ఉంది. ఈ ఒక్క చెట్టులోన 5-6 మూటలు పిక్కలు అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది మొక్క అనేది. ఇది దీని వయస్సు మినిమం 5 సంవత్సరాలు అవుద్ది, 5 సంవత్సరాలు అనమాట ఇప్పటి వరకు. కానీ దీని యొక్క చెట్టు అనేది చాలా బలంగా దృఢంగా పెరగడం అయితే మీరు చూడవచ్చు. కొమ్మలు ఎంత విస్తారంగా ఉన్నాయి. సో ఈ విధంగా అనమాట ఈ జీడి పిక్కలు అనేది ఎక్కువ, జీడి మొక్కలు అనేది ఎక్కువ విస్తారంగా విస్తరిస్తాయి, ఎక్కువ మొత్తంలో పెద్ద పెద్ద చెట్లు అవుతాయన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి పిందెలుగా ఉన్నాయి. నెక్స్ట్ మంత్ నుంచి మనకైతే పిక్కలు రెడీగా వచ్చేస్తాయి. కోసుకోవచ్చు, కూడబెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు, రకరకాలు చేసుకోవచ్చు అనమాట. మనకు రేట్ అనేది అలాగే పర్లేదు, బాగానే ఉంటుంది. దీనికి మనం ఎటువంటి కాపలు ఉండని అవసరం లేదనమాట. సో సింపుల్గా ఈ పంట అనేది మీరు కూడా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. మనకు అడవి ప్రాంతంలో అడవిని బయలు చేసుకొని ఇలా ఫోర్డ్లా తయారు చేసుకొని మొక్కలు అనేది ఉడుచుకోవచ్చు. ప్రస్తుతానికైతే పిక్కలు అనేది చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ ఒక సంవత్సరము ఎక్సలెంట్గా ఉంది, హైలైట్గా ఉంది. పంట అనేది అంతా బాగుంది దేవుని దయ వల్ల. మీరు చూడొచ్చు, పంట అనేది భలేగా ఉందన్నమాట. సో మా విలేజ్ ట్రైబుల్లో ఇటువంటి తోటలు అనేది మేము ఎక్కువ వేస్తుంటాం, పండిస్తూ ఉంటాము. ఎందుకంటే మేమే వ్యవసాయం ఎక్కువ పండిస్తాం కాబట్టి ఇటువంటి వ్యవసాయం మేము చేస్తూ ఉంటాము. సో జీవితంలో ఎటువంటిది ఒకసారైనా చేయాలన్నమాట, లేదంటే <clears throat> చాలా నష్టపోతాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్.